Hi friends, welcome to my channel Srinu Roja Vlogs. అయితే బాగుండే, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా అయితే ఇప్పుడైతే చెప్పే కదండి, ఇంకా అక్షయ్ బాబుకి అయితే వారం రోజులు పెట్టి లేకట్లేదు. ఇంకా అందుకని చెప్పి ఇంకా ఇంటికాడే పొల్లు వస్తా విరేచనాలు అవుతాయి అవుతున్నాయి అని చెప్పి ఇంకా డైరెక్ట్గా ఇంకా అక్కడ మందులు ఈ మందులని ఊళ్ళో మందులని వాడుతూ ఉన్నాను. ఇంకా అక్కడ అప్పటికి తగ్గట్లేదని చెప్పి ఇంకా నైట్ పూట అయితే జ్వరం ఫీవర్ అనేది ఎక్కువ వస్తుంది కాబట్టి ఇంకా తప్పదు కాబట్టి ఇంకా సడన్గా అయితే ఇంకా ఇక్కడ మీనాక్షి హాస్పిటల్ తీసుకొచ్చాను గుంటూరులో. ఇక్కడైతే బుజ్జి కాడది మరి తప్పదు అనుకొని ఇంకా తీసుకొచ్చాను. డాక్టర్ని అడిగితే సీను తీసుకెళ్ళి సీను ఎందుకు ఇంకా వస్తా పోతా ఉంది కాబట్టి ఇంకా తీసుకెళ్ళి ఇంకా ఎక్కడైనా తగ్గదులే వినకుండా ముందు తీసుకొచ్చాను చూపించాను. అవి కూడా అవి వేసినా కానీ తగ్గదన్నాడు. ఇంకా అందుకని చెప్పి ఇంకా ఇక్కడ తీసుకొచ్చాను, ఇక్కడికే మీనాక్షి హాస్పిటల్ తీసుకొచ్చాను. మొన్న ఫస్ట్ కూడా ఇక్కడికే మీనాక్షి హాస్పిటల్ తీసుకొచ్చాను, ఇప్పుడు కూడా మీనాక్షి హాస్పిటల్ తీసుకొచ్చాను. ఇంకా తప్ప చెప్పేది ఏమన్నా ఇంకా కష్టాలు అనేది మనకు కొత్త ఏం కాదు, చూసి అన్నీ వచ్చినాయి. ఇంకా మరి ఇంకా మనం ఇప్పుడు కష్టం అనుకుంటే తప్పదు కదా, మన పిల్లల కోసం చేసుకునేది ఏదైనా కానీ. ఇంకా అందుకని చెప్పి ఇదిగో ఇక్కడ మీనాక్షి హాస్పిటల్కి తీసుకొచ్చాను. తప్పట్లేదు, బాధలు అనేది తప్పట్లేదు, బాధ్యతలు తప్పట్లేదు, అన్నీ తప్పట్లేదు. ఇంకా రోజా అయితే ఇంక మరి తీసుకెళ్దాం బాగా సంత అంటే ఇంకా మళ్ళీ ఇంకా ఎటు కూడా 8 ఎకరాలు మినిమం పొలం వేసుకున్నానండి. ఇంకా మరి ఇంకా వాళ్ళకి పనికి పోయి కూడా దగ్గర దగ్గర నేను 2 నెలల పైన అవుతుంది. నాకు ఈ పిల్లలతోటి అటని ఇటని ఏదో ఒకటి నాకు నా పని మీద నాకు సరిపోతుంది కాబట్టి ఇంక నేను ఎటు వెళ్తానికి లేదు. ఇంకా మరి చెప్పేది ఏమన్నా మీకు చెప్పండి ఏం కాదు, ఇవన్నీ మీకు తెలిసినాయే. ఏందో సీన్ అటు తిరుగుతున్నాను అనుకుంటున్నారేమో, నా బాధ నాకు ఉన్నాయండి. ఇంకా నేను ఒక్కనే కదా, మరి ఇద్దరు ముగ్గురు పిల్లలను సాధించుకుని రావటము. మొన్నటిదాకా ఆదర్శ బాబుని అయితే ఇంకా హాస్పిటల్ చుట్టూ తిరిగి హాస్పిటల్లోనే 4 లక్షలు 5 లక్షలు ఖర్చు పెట్టాను. ఇంకా ఆదర్శ బాబు కత్తి కోలుకున్నాడు, బ్రహ్మాండంగా తిరుగుతున్నాడు అనుకోక ఇంకా ఇప్పుడైతే మళ్ళీ అక్షయ్ బాబు మళ్ళీ మొదలుపెట్టాడు. హాస్పిటల్ చుట్టూ తిరగడం సరిపోతుంది నాకైతే. ఇంకా అందుకని చెప్పి ఇంక నేను ఇంకా ఇగో లోపల ఓపీ కూడా రాపిచ్చాను. ఇంకో రోజు అయితే లోపల కూర్చొని ఉంది, మరి నేను కూడా లోపలికి వెళ్ళాను, మనం కూడా లోపలికి వెళ్ళండి. రోజా అయితే మరి ఇంకేం చేస్తున్నా పాపం పిల్లల్ని ఎత్తుకుని అయితే కూర్చొని ఉంది. మరి ఏం చేస్తుంది చూద్దాం లోపల పోయి. మరి ఏం చెప్తారు డాక్టర్ గారు కూడా ఏం చెప్తారు మరి. మరి ఫీవర్ వస్తుంది, విరేచనలు వస్తుంది, పొల్లు రావడం వల్ల మరి లేకపోతే ఎండలో ఈ విధంగా కాయడం వల్ల మరి పిల్లలకి దెబ్బ అనేది మరి ఏం వల్ల అని చూద్దామండి. డాక్టర్ గారు ఏం చెప్తే అది చేద్దాం. చూసుకోవడానికి లోపలికి వెళ్దాం పని. ఇదిగో మీనాక్షి చిల్డ్రన్ హాస్పిటల్ అనేది.
సరే అండి, అక్షయ్కి
రే దేవరాజు, తొందర రావాలిరా. మధ్యలో
నరాలు ఆగిపోవటం అండి.
మీరే చూసి.
ఏంటక్కా?
చేయబట్టు.
అక్షయ్
కదలకుండా పట్టుకుంది. లేకపోతే రెండోసారి గుచ్చాల్సి వచ్చింది. ఫస్ట్ సారి కదలకుండా పట్టుకుంటే ఓకే.
ఇప్పుడే పెళ్ళయిందండి. ఇప్పుడు దాకా పాపం అల్లాడిపోయి అల్లాడిపోయి ఆకలి అయితే మేసినాడు. అక్షయ్ ఇంకైపోయిందా? ఎట్లాగుంది? బాగుందా?
సరే అండి, ఇంకా బాబుకి అయితే 10 రోజుల నుంచి జ్వరం వస్తా పోతా ఉంది.
ఫోన్పేనా? ఒక్క నిమిషం కొడుతున్నా.
ఇంకా వస్తా పోతా ఉందండి. ఇంకా మా ఇంటికాడ చూపిస్తుంటేనేమో తగ్గుతుంది, మళ్ళీ విరోచనాలు అవుతున్నాయి. ఇంకా అంటే పళ్ళు వస్తున్నాయని ఏమో కొంతమంది అంటున్నారు, లేకుంటే ఏదో కూడా తింటూ ఉంటాడు కదండి. ఇంకా అందుకని చెప్పేసి ఎలాగున్నాడేమో, వీడు ఏడుస్తుంటే నాకు కూడా ఏడుపు వస్తుంది.
నాకైతే నవ్వు వస్తుంది. మన చోట ఉండేవాడు కాదు, గొల్లవాడు అండి. అందుకే
వీడు ఆ ముద్దులు కొడుకండి, వాళ్ళిద్దరి కంటే వీడు చాలా ఇష్టం నాకైతే.
ముద్దులు కొడుకా, ముద్దులు కొడుకా.
అయ్యేట అవుతాడని అసలు కనుక్కోలేదు.
సరే అండి, ఇంక ఇవన్నీ కామనే నాకైతే. ఇంకా అన్నీ తిరిగి తిరిగి హాస్పిటల్ చుట్టూ తిరిగి తిప్పి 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 ఇంకా నామాలన్నీ అయిపోయినాయి నాకు.
నీకు నొప్పి లేదనుకుంటా, ఎంత అసలు బాగా నరం గుచ్చేటప్పుడు నొప్పి వచ్చిందా?
ఎవరికైనా అంతే. సరే అండి, ఇంకైతే కిందకి వెళ్తున్నా. ఇంకా డాక్టర్ గారు అయితే ఏం చెప్తారు చూద్దామండి.
సరే అండి, బ్లడ్ టెస్ట్ చేయటం అయితే అయిపోయింది. ఇంకా అది వచ్చాక టైం పట్టిద్దంట, అందుకని చెప్పేసి ఇంకా అక్షయ్ ఏడుస్తున్నాడు ఆకలి అవుతుందని. అందుకని భోజనం హోటల్కి అయితే వచ్చాను. ఫుల్ మిస్ భోజనం అయితే పార్సల్ తీసుకున్నాను. ఇంకా వాటిలో ఐటమ్స్ వచ్చేసి ఇంకా పప్పు, దొండకాయ కర్రీ, కోడిగుడ్డు టమోటా, అలానే పచ్చడి.
కోడిగుడ్డు, దోసకాయ పచ్చడి, దొండకాయ ఫ్రై, అదేవిధంగా పప్పు.
అక్షయ్ ఊ పప్పు నాపుకి మొక్కు ఏడుతాడు మంట పుట్టి.
పప్పులే.
దేంట్లో ఎలా ఉంది? వడగంట పెట్ట అంటుండు. తిను. ఎట్టుంది అక్షయ్? హాయ్ అక్షయ్. అమ్మో, మా బ్లడ్ టెస్ట్ చేసేటప్పుడు ఏడ్చాడు. నెయ్యి పప్పు కాంబినేషన్ అయితే టేస్ట్ సూపర్ బాగుంటుందండి. ఇంకా అదేవిధంగా దాంట్లో కొంచెం పచ్చడి కలుపుకుంది అంటే ఇంకా టేస్ట్ సూపర్గా ఉండిద్ది.
సరేనండి, ఇంక ఇంటికైతే వచ్చాము. ఇంకా అక్షయ్కి అయితే చేయించుకున్నాము. ఇంకా అక్షయ్కి వచ్చేసి బ్లడ్ టెస్ట్లో కొంచెం బ్లడ్లో ఇన్ఫెక్షన్ ఉందన్నారు. అందుకని చెప్పేసి ఇంకా ఒక వారానికి అయితే మందులు ఇచ్చారండి. ఇంకా వారం ఆగినాక రండమ్మా, ఇంకా ఏం కాదు బాగానే ఉంది, పర్వాలేదు ఏం కాదులే అని అన్నారండి. బ్లడ్ టెస్ట్ చేసేటప్పుడు పాపం వాడికి నరాలు ఆగపోవడం అండి సరిగ్గా. నాకే నరాలు ఇప్పుడే కాదు, నా ఎప్పుడు నేను చేయించుకున్నా కూడా నాకు నరాలు కూడా అంచేటు కాకపోవడం, అదే సార్ ఇంకా అక్షయ్కి వచ్చింది అనుకుంటున్నాను నేనైతే. అంటే అక్షయ్ కూడా నరాలు అనేది గబక్కన ఆగపోవడం అండి. బ్లడ్ టెస్ట్ చేద్దామంటే పాపం వాడికి అందమేమో, పాపం ఎలాగుండిద్దో. అండ్ బ్లడ్ టెస్ట్ చేయడానికి కారణం కూడా అంటే విరోచనాలు అవుతున్నాయి తగ్గుతున్నాయి, అవుతున్నాయి తగ్గుతున్నాయి. మేము డబ్బులు అట్లా వేసినప్పుడు తగ్గుతున్నాయి, లేదంటే మామూలుగా అయితే అవుతూ ఉన్నాయి. కొంతమంది ఏమో పళ్ళు వచ్చినప్పుడల్లా అవుతాయండి విరోచనాలు అవుతున్నా అంటున్నారు. అంటే ఇంక ఎప్పుడు పళ్ళు వస్తే ఇంక అప్పుడల్లా విరోచనాలు అయితే పిల్లడు వీక్ అయిపోతాడు కదా, అందుకని చెప్పేసి ఇంకా అక్కడికైతే తీసుకెళ్ళాను. మీనాక్షి చిల్డ్రన్స్ హాస్పిటల్ అండి, చాలా బాగా చూస్తారు ఆడ. మా ఊర్లో ఇంకా అస్సాంలో అందరూ ఇంకా అక్కడే చేసుకెళ్తారండి. ఇంకా అక్కడ అసలు రేట్ ఖరీదు కూడా చాలా విపరీతంగా ఉండిద్ది. ఇంకా మనకి అంతా బాగుండాలంటే పిల్లలు కూడా గబక్కన రికవర్ అవ్వాలంటే అక్కడే బాగా రికవర్ అవుతారండి. చాలా గబక్కన తగ్గిపోయిద్ది. ఇంకా పిల్లలకి అయితే చూపించుకొచ్చాక మాకు ఎండలో సరిపోయిందండి, సాలిపోయింది. ఎండకు తిరిగి వచ్చాక అసలు మా పని మామూలుగా లేదు. ఇంకా అదేవిధంగా మా అక్షయ్కి చూపించేసుకొని ఇంక వాడికి కూడా భోజనం చేయించేసి అయితే వచ్చాము. ఏంది వాడికి బాగా లేకపోయినా మీరు ఆ విధంగా తింటున్నారు ఏంటంటే, అట్టయినా పాపం మేము పొద్దునంగా పొలం పనికి వెళ్ళి వచ్చాడు మా ఆయన, నేను ఇంట్లో పని చేసుకొని ఇంకా అది నిలిపోయామండి టిఫిన్ చేసేసి. ఇంకా పాపం అక్షయ్ కూడా టిఫిన్ పెట్టేసాను పొద్దున ఇడ్లీ. ఇంకా అందుకని వాడి కోసం అని చెప్పేసి ఇంక టిఫిన్ రెడీ చేసి తినేసి ఇంక మేము వాడికి వెళ్ళాక 11 అయింది. అన్నీ ఓపీలు అవన్నీ చూపించినాక సాయంత్రం 3-4 అయిందండి ఇంటికి వచ్చాకే. ఇంకా సరైపోయింది మాకైతే, సాల్ట్ వచ్చింది ఎండకి తిరిగి వచ్చాకే. ఇంకా అక్షయ్కి ఇంకా శుభ్రంగా దేవుడి దయవల్ల తగ్గిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంటే మందులు అయితే ఇచ్చారండి, 4 రకాలు అయితే ఇచ్చారు. ఇంకా అవన్నీ పోస్తూ ఉండాలండి. ఇంకా పోస్తూ ఉంటే గబుక్కన తగ్గిపోయింది. మీరు అనొచ్చు రోజా ఇల్లు నీట్గా లేదు అందుకనే లేకుంటే అలా ఇలా. నేను చాలా వరకు చేసుకుంటానండి, నీట్గానే చేసుకుంటాను. అంత కొంచెంసేపు కూడా ఖాళీగా ఉండకుండా ఇంట్లో పని ఏదో ఒకటి శుభ్రంగా చేసుకుంటాను. ఇంకా అదిగాక వీడికి ఈ మధ్య నడక వస్తున్నాయి, అస్సలు ఆగట్లేదు. ఇంకా నన్నే ఉరికెత్తేస్తున్నాడు, అంత గబ్బా గబ్బా వెళ్ళిపోతున్నాడు. ఇంకేం చేద్దాం, పసిపిల్ల కదండి, వాళ్ళు చేతి వినేవాళ్ళు కాదు, అర్థం చేసుకునే వాళ్ళు కూడా కాదండి. అందుకని ఇంకా ఇంట్లో అయితే శుభ్రంగా నీట్గానే పెట్టుకుంటున్నప్పటికీ ఇంట్లో పనులన్నీ శుభ్రంగా చేసుకుంటాను. ఇంకా పిల్లల కాడికి వచ్చాక చాలా కేర్ఫుల్గా ఉంటానండి నేనైతే. ఎందుకంటే పిల్లలకి ఒకసారి దెబ్బతిన్నా నేను ఆదర్శకు వచ్చేసి ఆ దెబ్బ దెబ్బ ఒక్కోసారి గుర్తుకొస్తే కళ్ళంటి నీళ్ళు వస్తాయి. ఇంకా ఆ విధంగా అయితే ఉందండి మా జీవిత చరిత్ర అయితే. ఇంకా దేవుడి దయవల్ల అక్షయ్కి అప్పటి నుంచి ఇప్పటికైతే ఏం లేదు, ఆదర్శ్ గడికి అయితే.
ఇంక వాడికి అలాగుందని నేను థర్డ్ ప్రెగ్నెన్సీ అయితే ఉంచుకున్నానండి. ఇంకా దేవుడి దయ వల్ల ఆదర్శ్ కూడా ఇంకా అలాగేం లేదండి. ఇప్పటికైతే చాలా బాగున్నాడు. మా ఆయన కూడా మీకు చాలాసార్లు చెప్పే ఉంటాడు వీడియోలో. ఇంకా అదేవిధంగా ఇంకా నా పిల్లలు ముగ్గురు అయితే క్షేమంగా ఉంటారండి. నేనైతే చాలా బాగా చూసుకుంటాను. మా ఇళ్ళల్లో ఎవరైనా చూసుకోవాలంటే ఇక 4 ఇళ్ళల్లో నేను తప్ప ఇంకెవరు లేరండి. అంత కేర్ఫుల్గా చూసుకుంటాను. నేను ఒక్కదానేనండి చేసుకునేది. పిల్లలకి మధ్యలో ఉండేది నేను, మా ఆయనే. ఇంకా అమ్మ వాళ్ళ కాడికి వెళ్తే ఇంకా అమ్మ, అన్నయ్య వాళ్ళందరూ ఉంటారు. ఆ నాన్న అయితే అసలు చేయి దిగనేడు. ఇంకా అక్షయ్నైనా, ఆదర్శనైనా, ఆశ్రితనైనా ఎవరిని చేయి దింపడండి. ఆడికైతే అంత బాగా చూసుకుంటారు వాళ్ళు కూడా. ఇంకా దేవుడి దయ వల్ల ఇంకా మేమంతా అయితే చాలా బాగుంటాము. ఇంకా పిల్లల్ని నేను ఒక్కదాన్ని అయినా కూడా మా ఆయన నేను చాలా కేర్ఫుల్గా చూసుకుంటాం. వాళ్ళకి తిండికి ఏ లోటు రాకుండా ప్రతి ఒక్కటి నెల నెల, నెల కాదు వారంలో 2 సార్లు గుంటూరు వెళ్తామండి మేము. వారం 2 సార్లు గుంటూరు వెళ్తే ఏదో ఒకటి తప్పనిసరిగా తీసుకొస్తాము. ఏదో ఒకటి అయినా తింటూనే ఉంటారు, ఫ్రూట్స్ అయినా అవన్నీ. ఇంకా ఏమైనా ఆదర్శ్ అక్షయ్కి వచ్చే హెల్తీ ఫుడ్ ఏమైనా నాకు తెలియకుండా ఉంటే ఏమైనా కామెంట్ చేయండి, ఇలా చేయండి అలా చేయండి అని కామెంట్ చేయండి. తప్పకుండా వీడియో తీస్తాను. ఇంకా అక్షయ్కి ఫుడ్ గురించి అయితే వీడియో తీస్తాను. ఇంకా వాళ్ళిద్దరు పిల్లలకి ఎంత అవ్వలేదు కానీ పుల్లలు వస్తుంటే మరీ ఈ అక్షయ్ గారికి నేను ఇబ్బంది పడుతున్నాను. అదేంటో మరి నాకేం అర్థం కావట్లేదు. ఇంకేదన్నా కానండి అంత బాగానే ఉంది. ఇంకా అక్షయ్ మందులు చేశారు కదా, ఆ మందులు అయితే పోస్తూ ఉంటాను. ఇంకెవరన్నా చిన్నపిల్లలు మీలో ఎవరైనా వీడియో చూస్తే అక్కడే మీకు ఐడియా ఉండేది కదండి గుంటూరులో ఎక్కడ అనేది, ఆడికైతే వెళ్ళండి, చాలా బాగా చూస్తారు. ఇంతకుముందు ఆదర్శం చేసామో రామకోట హాస్పిటల్ చేయించానండి, చందన బ్రదర్స్ ముందు రోడ్డు అండి. ఇంకా అక్కడైతే రామకోట ఇక్కడైతే వాడు మాకు 4 lakhs అయినాయి. అసలు అదంతా భగవంతుడికి తెలుసు, మాకు తెలుసు 4 lakhs అవటం. ఇంకెక్కడ తెచ్చుకున్నాము, ఎక్కడ అప్పు పెట్టాము, ఎక్కడ తిప్పలు పడ్డాము అంత నాకు తెలుసు, మా దేవుడికి తెలుసు. ఇంకా అంతే, ఏం లేకుండా ఇంకా అక్షయ్ అయినా ఇప్పుడేనండి పాపం మాకు ఇబ్బంది పెడుతున్నాడు. లేకుంటే వాడు డెలివరీ అయ్యేటప్పుడు కూడా రూపాయి ఖర్చు అయింది లేదు, ఆశ్రితకైన రూపాయి ఖర్చు అయింది. పాపం అయ్యా ఆదర్శ గడికానండి చాలా ఇబ్బంది పడ్డాము. ఇంక దేవుడు అన్నీ మమ్మల్ని ఎట్టుకుపోతూ ఉన్నాడు. ఇంక చెప్పుకుంటే చాలా బాధలు ఉంటాయండి. ఇంకా సరేనా, ఇంక వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్షయ్కి గబక్కన ఫీవర్ అలా విరేచనాలు తగ్గాలని అందరూ మనస్ఫూర్తిగా అయితే ప్రార్థన చేయండి. సరేనా, మీ అందరికీ thank you, bye bye.